దేవుని బిడ్డలారా, ఈ దినము మలాకి 3:10 వచనాన్ని ధ్యానిద్దాం. పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు దీవించే దేవుడని మనం మర్చిపోకూడదు. దేవుని యొక్క సంకల్పం ఏంటంటే మనము ఏమీ లేని వారిగా బాధపడాలని ఆయన ఇష్టపడే దేవుడు కాదు. ఆయన సమృద్ధిని అనుగ్రహించే దేవుడు, సమృద్ధిగా దీవించే దేవుడు. మనం చూస్తాము, యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు మరి ఆయన కొండ మీద ప్రసంగములో ప్రసంగించిన తర్వాత అందరూ ఆకలి కొని ఉంటారు. అప్పుడు 2 చేపలను 5 రొట్టెలను 5,000 మంది కంటే ఎక్కువగా ఆయన వాటిని దీవించి ఆశీర్వదించి పంచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు సమృద్ధిగా ఆయన అనుగ్రహించే దేవుడు. వారికి పంచిన తర్వాత 12 గంపలు తిరిగి నిండుగా మరి మిగిలినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు విస్తారముగా దీవించేవాడు, విస్తారముగా దీవెనలు కుమ్మరించేవాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము ఎందుకు ఆ దీవెనలు పొందుకోవటం లేదంటే మనలోనే ఏదైనా పాపం ఉండొచ్చు, లోపం ఉండొచ్చు, తప్పు ఉండొచ్చు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో సరి చేసుకుంటే, దేవునితో మనం సమాధాన పడితే, దేవుణ్ణి మనం వెతికిన ఎడల దేవుని సమృద్ధి విస్తారమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవచ్చు. దేవుని ఆశీర్వాదం పొంది మనం ఆశీర్వదింపబడదుముగాక. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.